నిమ్మగడ్డ రమేష్ గారు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు.
Hmm.
ఆయన ఇబ్బందులను ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వంలో.
Hmm.
ఆయన ఓటే ఆయన తెచ్చుకోవడానికి ఆయనకి ఎంత సమయం పట్టిందని ఆయన చూసుకున్నాడు.
ఉమ్,
చూసుకొని he started an organization and is going because he's an election officer కాబట్టి ఆయనకు తెలుసు what is the situation. And చాలా చాలా నిజాయితీపరుడైన ఆఫీసర్ అండి.
Hmm.
ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి అసోసియేట్ అయినా సరే that we have to accept.
Um,
So ఆయన he he took a stand.
Hmm.
దానికి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? First thing.
Hmm.
రెండో thing, Election Commission of India వాళ్ళు ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాలంటీర్లు ఏమన్నా ప్రభుత్వ ఉద్యోగులా?
ఉమ్, ఉమ్,
కాదు కదా. అండ్ ఆల్సో వాలంటీర్లు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఎన్నో సందర్భాల్లో చాలా ప్లాట్ఫామ్స్ మీద సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ ఒప్పుకున్నారు కదా. సో ఖచ్చితంగా వాలంటీర్లకు సంబంధించి వాళ్ళు గనక ఇవాళ రోజున ఈ స్కీమ్ డిస్పర్సల్స్లో కావచ్చు, బెనిఫిట్స్ డిస్పర్సల్స్లో కావచ్చు, వాళ్ళు ఉంటే ఒక ఒక అది ఇన్ఫ్లుయెన్స్ చేయడం అవుతుంది ఎలక్షన్స్ని. సో ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక స్టాండ్ తీసుకుంది.